మన పితరుడైన దావీదు కూడా ఏమంటాడంటే ఓ మాట కీర్తన గ్రంథంలో కీర్తన గ్రంథంలో ముప్పై ఆరవ అధ్యాయంలో ఎనిమిదవ వచనం నుండి ఒకసారి మీరు చదివితే, ఎనిమిదవ వచనం నుండి, ఆ ఆ ఆ నీ మందిరము యొక్క సమృద్ధి వలన వారు తృప్తి పొందుచున్నారు.
నీ మందిరము యొక్క సమృద్ధి వలన వారు తృప్తి పొందుతున్నారు. వారు తృప్తి నొందుతున్నారు. నీ ఆనంద ప్రవాహంలోనిది నీవు వారికి త్రాగించుచున్నావు.
నీ ఆనంద ప్రవాహములోనిది నీవు వారికి. ఆమేన్. హల్లెలూయా.
ఆమేన్.
ఆయన యందు విశ్వాసముంచిన వారికి ఏది అవసరమో అది ఆయన యొక్క ప్రవహించు జీవనదిలో నుండి వారిని తృప్తిపరచు.
ఆమేన్.
ఒక్కొక్క కాలానికి ఒక జీవనదిని దేవుడు ప్రవహింపజేశాడు. ఏడవ కాలమునకు వచ్చినప్పుడు దేవుడు ఒక నదిలో నుండి ఒక జీవపు నదిని మనకు ప్రవహింపజేశాడు. అదే యొక్క వర్తమానమైనది.
ఆమేన్.
అది ఆశీర్వదించబడిన వర్తమానమైనది.
ఆమేన్.
పాపములో నుండి, పాపము సంఖ్యల నుండి, అబద్ధము నుండి విడిపించిన వారిని అది ఒక ప్రహరీ రక్షణగా ఉన్నది. దేవునికి స్తోత్రం.
ఆమేన్.
తన నిర్ణయము చొప్పున చేయు వారికి, తన పిల్లలకు సమస్తము సమకూడి జరిగించుచున్న దేవుడు ఆయన.
ఆమేన్.
ఈ రోజుకు ఎందరికో లేను ఈ గొప్ప వర్తమానమును మనకిచ్చి మనల్ని ఆయన భౌతికంగా నలగొట్టిన ఆత్మీయంగా మనల్ని బలవంతులుగా చేస్తున్నాడు.
ఆమేన్. ఆమేన్. ఆమేన్.
దేవునికి మహిమ కలుగును గాక.
ఆమేన్.
ఈ స్త్రీ ఏం చూసింది? ఆనంద ప్రవాహము లోనిది ఆమె అనుభవిస్తుంది.
ఆమేన్.
ఎలీషా ప్రవహింప ప్రవహిస్తున్నటువంటి ఆనంద ప్రవాహం అది, ఒక జీవజలం అది, అది బ్రతికించు పరిపూర్ణమైన ఆత్మ అది.
ఆమేన్. ఆమేన్.
కాబట్టి ఎలీషా ఆ మృతదేహము తగలగానే అందులోకి ఏం పోయింది?
జీవం.
జీవం అతనిలోకి వెళ్ళిపోయింది.
ఆమేన్.
అతను లేచి నిలబడ్డాడు.
ఆమేన్.
ఆనంద ప్రవాహములోనిది ఆ స్త్రీ తాగింది, ఆ బిడ్డ పొందుకున్నది, వారు తృప్తి పడుతున్నారు. దేవునికి మహిమ కలుగును గాక.
ఆమేన్.
ఆనంద ప్రవాహములోనిది నువ్వు త్రాగించుచున్నావు కనుక వారు తృప్తి పరచబడుతున్నారు.
ఆమేన్.
ఏ శాఖ సిద్ధాంతములోనిది నువ్వు తీసుకున్నా తృప్తి ఉండదు, మర్మాలు తెలియవు. ఎప్పుడైతే దేవుడు మన కొరకు పంపి ఉన్న ఆ సందేశం పట్టుకోగలుగుతామో అప్పుడు అది చదివినప్పుడు, వాక్యాన్ని ఎదుట పెట్టుకొని రెండింటినీ కూడా చదివినప్పుడు, పరిశుద్ధాత్మ నీకు బయలుపరిచినప్పుడు ఆ ఆనంద ప్రవాహంలోని సంతోషమును నువ్వు అనుభవిస్తావు.
ఆమేన్. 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 ఆమేన్.
అది తెలియకుండా నువ్వే అనుభవించలేవు. దేవునికి మహిమ కలుగును గాక.
ఆమేన్.
హల్లెలూయా, హల్లెలూయా.
ఆమేన్.
ఒకసారి.